Welcome to T eighteen news. మన ఛానల్ మరణిస్తాం. పాలకుర్తి మండలం రామారావుపల్లి గ్రామంలో సోమవారం రోజున నూతన ఇందిరమ్మ ఇండ్లకు ముగ్గులు పోసి భూమి పూజ నిర్వహించి స్థానిక నాయకులతో కలిసి ఇండ్ల నిర్మాణానికి శ్రీకారం చుట్టిన రామగుండం ఎమ్మెల్యే ఎంఎస్ రాజ్ ఠాకూర్. మొదటి విడతగా పాలకుర్తి మండలం రామారావుపల్లి గ్రామాల్లో ఇందిరమ్మ ఇండ్లకు శ్రీకారం చుట్టడం జరిగిందని చెప్పారు. త్వరలోని రామగుండం నియోజకవర్గంలోని అన్ని గ్రామాల్లో ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణాలను ప్రారంభిస్తామని తెలిపారు. వచ్చే నాలుగేళ్లలో నియోజకవర్గానికి పద్నాలుగు వేల ఇండ్లను ప్రభుత్వం మంజూరు చేసే అవకాశం ఉందని ప్రజలకు ఇచ్చిన మాట ప్రకారం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రజాపాలనలో భాగంగా అర్హులైన పేదలకు ఇండ్లను అలానే వివిధ సంక్షేమ పథకాలను అందజేస్తున్నట్టు తెలిపారు. ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారుల మంజూరీ కోసం కానీ బిల్లుల కోసం కానీ దళారులను ఆశ్రయించవద్దని, ఎవరికి కూడా నయా పైసా ఇవ్వవద్దని ఎమ్మెల్యే సూచించారు. లబ్ధిదారుల పట్ల పూర్తి పారదర్శకంగా అవినీతికి తావు లేకుండా ప్రభుత్వం అధికారులు వ్యవహరిస్తున్నారని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ, ఎంఆర్ఓ, ఎంపీఓ అధికారులు, కాంగ్రెస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఎవరు ఇల్లు ఎవరికి చేస్తారు?
అదొకరికి మంగళారతి ఒకరికి వాళ్ళకి.
ఎవరు ఇచ్చారు ఇల్లు? రేవంత్ రెడ్డి ఇచ్చిండు.
మనోడేడి మన మీడియేడి పృథ్వీ పృథ్వీ
దేవుడు దేవుళ్ళు ఉండకూడదు.
మీకు
ప్రార్థన బార్లే విశ్వనాథం
భయ్యా ఫస్ట్ ప్యాలెస్ కట్టాలి. దీంతో అంటే ఇంకా మనం కాన్స్టిట్యూషన్ మంచి ప్యాలెస్ కట్టాలి ఇక మీరు అందరికి. భయ్యా
ఈశ్వరన్న కడతా మీ అందరికి దగ్గర
అది మొన్న చెప్పిన భయ మాట్లాడినా, మీరు ఒకసారి ఫోన్ చేస్తే అది అయిపోతుంది.
లోపలికి పోయిరా, లోపలికి.
లోపలికి పోయాలి, గడపర మీద పోయాలి.
చెంబు చెంబుతో ఇది మంగళారతాలకి
పసుపు కుంకుమ ఇది అక్కకి ఇంగారా పసుపు కుంకుమ పువ్వులు అవి అక్క ఎత్తది.
ఇళ్ళ పోయి రాళ్ళ పోయి రాళ్ళ పోయి
అక్క పువ్వులు ఉన్న పసుపు
అందజేయద్దా?
ఉన్నాయి, పూలు ఉన్నాయి, అక్షతలు పూలు వేస్తే అయిపోతుంది.
అక్షంతలు.
నీళ్ళు అన్నిట్లో పోయారు.
ఇక అది శుద్ధి అయిపోద్ది అన్న, దాంతో మొత్తం చల్లుకోవచ్చు ఇక.
దీంతో చల్లండి.
అది బెటర్ ఇక.
మీరు ఏరి లేదు.
నాలుగు అవ్వాలా?
ఏమి ఒకటే.
ఒకటే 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 ఈశాన్య మూల ఒకటే.
మరి ఈరోజు ప్రజాప్రభుత్వమైన ప్రజాస్వామ్య తెలంగాణ తెచ్చుకున్న తెలంగాణ ప్రజలు ఈరోజు ఎవరైతే అర్హులైనటువంటి పేదవారు ఉన్నారో, ఇల్లు లేనటువంటి వారు ఉన్నారో వారందరికీ కూడా ఇల్లు ఇచ్చే కార్యక్రమాన్ని ఇలా దాదాపుగా పదిహేను రోజుల ముందు ప్రారంభించడం జరిగింది. ఈరోజు పైలట్ ప్రాజెక్ట్గా రామారావు పల్లెలో ఇళ్ళ కొరకు అప్పీల్ చేసుకున్నటువంటి వారు ఎవరెవరైతే మాకు పేదవాళ్ళం ఇల్లు లేదని చెప్పినారో వారిని అందరినీ గుర్తించి ఇల్లు ఇచ్చే కార్యక్రమానికి ఈరోజు స్వయంగా నేను, నాతో పాటు కాంగ్రెస్ పార్టీ నాయకులు, కుటుంబ సభ్యులు, ఈ గ్రామస్తులందరి సమక్షంలో ఇవాళ ఇంట్లో ముగ్గేసి పరిచేసే కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టాం. రామగుండం పాలకుర్తి అంతర్గాం మండల ప్రజలకు శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. పెద్దపల్లి జిల్లాలో అనేక ప్రాంతాల్లో సుమారుగా ఈ సంవత్సరం మూడు వేల ఐదు వందల ఇండ్లు ఇస్తా ఉన్నాం. ఇంకా అవసరం అనుకుంటే పెంచైనా ఇచ్చే అధికారం ముఖ్యమంత్రి గారు సిద్ధంగా ఉన్నారనే విషయాన్ని మీ ద్వారా ప్రజలు తెలియజేస్తా ఉన్నాం. ఇలా గమనించాలి, సంవత్సర కాలంలో కనీవిని ఎరగని రీతిలో ఈ రాష్ట్ర ప్రభుత్వం, గత ప్రభుత్వం దొరల ప్రభుత్వం, కేసీఆర్ ప్రభుత్వం పది సంవత్సరాలు ఈ రాష్ట్రంలో అరాచక పాలన చేసి ఏడు లక్షల యాభై వేల కోట్ల రూపాయలు అప్పులు చేసి ప్రభుత్వ ఉద్యోగులకు కూడా జీతాలు ఇవ్వలేని పరిస్థితుల్లో ఉన్నా కూడా ఈరోజు రైతులను నష్టం చేసి పది సంవత్సరాలు పండించిన పంటకు ధర కలిగించకుండా రైతు బంధు పేరిట కొంతమంది భూస్వాములకే ఇస్తూ భూమి లేని వారికి, కౌలులు చేసే వారికి ఇవ్వకుండా పండించిన పంటలో పద్నాలుగు కిలో నుంచి పద్దెనిమిది కిలోలు కోతలు కోసి ఇచ్చిన రైతు బంధు డబ్బులు దాంట్లో వసూలు చేసి రైతు రుణమాఫీ చేయకుండా అప్ప అష్ట కష్టాలు పెట్టిండు. చదువుకున్న వాళ్ళ కొలువులు ఇయ్యలే. చెప్పిన మాటలేమో తుపాకీ రాముని వలె ఏది పడితే అది చేస్తా అన్నాడు, ఏది చేయలే. కానీ ఇలా ఇవాళ ప్రజాప్రభుత్వం ఇలా గడి గడిల పాలనను బద్దలు కొట్టి ఇలా పది సంవత్సరాలు సోనియమ్మ ఇచ్చిన తెలంగాణలో మనందరికీ స్వతంత్రం వస్తుంది, బంగారు కుటుంబాలు అయితే అంటే రానటువంటి ఒక పది సంవత్సరాలు వేచి చూసి తెలంగాణ ప్రజల ఒక నమ్మకం, ఒక అవకాశం ఇద్దాం, పోరాటం చేసినప్పుడు ఉన్నాడు కదా అని ఇస్తే ఈరోజు పది సంవత్సరాలు దోచుకొని ఈ ప్రాంతాన్ని, రాష్ట్రాన్ని బొందలగడ్డ చేశారు. కానీ ఈ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ప్రధానంగా రాష్ట్రంలో ఉన్నటువంటి రైతాంగానికి మంచి చేయాలని రుణమాఫీ, రెండు లక్షల రుణమాఫీతో పాటు రెండు లక్షల లోపల ఉన్న వాళ్ళకి ఇలా పండించిన ధరను ఒక్క గింజ కూడా కోయకుండా దానికి ధర కలిగిస్తూ పంటను కొంటూ రైతుకు భార ధైర్యాన్ని ఇస్తూ భరోసాగా నిలుస్తూ ఇలా ప్రతి కార్యక్రమం చేస్తూ ఉన్నది. బోనస్ పండించడానికి సన్నాలకు ఐదు వందల రూపాయలు ఇస్తూ ఇవాళ ఎక్కడ కూడా రైతు ముఖాన చిరునవ్వు తప్ప కన్నీరు రావద్దనే ఒక సంకల్పంతో ముందుకు పోతా ఉంది. పేదవాడికి ఇండ్లు కట్టించే కార్యక్రమం ఈరోజు గ్రామాల్లోకి వచ్చి ఎవరెవరికైతే నిజంగా లేదో గతంలో వచ్చిన వాళ్లకు తప్ప ఈరోజు పూర్తిగా భూమి ఉండి ఇల్లు లేక కిరాయికుండి లేదా ఎక్కడైనా బయట ఉండి తడకలు వేసుకొని కూడా అష్ట కష్టాలు పడుతున్న పేదవారికి ముందుగా గుర్తించి వాళ్ళకి ఇచ్చే కార్యక్రమం చేస్తాము. దాంట్లో భాగంగా ఇక్కడ అందరికి ఇవ్వడం జరిగింది. నేను మొన్న సభ పెట్టినప్పుడు అందరి మీ మీడియా సాక్షిగా అడిగాం, ఎవరికైనా ఇల్లు ఉన్నాయంటే కొంతమందికి రెండు రెండు వచ్చినాయి మాకు వద్దని చెప్పి స్పష్టంగా వాళ్ళే రైతులు కొందరు వెనక్కి పోయినారు. రామారావు పాలెలు గొప్పోళ్ళు, మాకు ఇల్లుంది మాకొద్దు కానీ మాకంటే పేదోళ్ళకి ఏమని చెప్పారు. చెప్పిరా లేదా?
చెప్పినాం.
చాలా గొప్పోళ్ళు. ఇట్లా ఉండే ఉంటే అందరికీ పేదవాళ్ళకి గుర్తించి ఇస్తాం. ఇవాళ పూర్తిగా నిరాశ్రులైన వారికి ఇల్లు కట్టించే కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. ప్రతి గ్రామంలో అర్హులైన పేదవారైనా పేదవాళ్ళలో కూడా పూర్తిగా ఇల్లు లేకుండా నిరాశ్రులైన వారికి, కిరాయి కడుతూ కిరాయి కట్టలేని వారికి వారిని గుర్తించి ఇల్లు ఇస్తాము అనే విషయాన్ని చెప్తా ఉన్నాం. దాంతోపాటు పది సంవత్సరాలు తెల్ల కార్డులు ఇవ్వలే, పది సంవత్సరాల నుంచి తెల్ల కార్డులు ఇవ్వలే. కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మాత్రం ఇచ్చిన తెల్ల కార్డులు ఈ ప్రభుత్వం రాగానే బంగారు కుటుంబాలకు కాలే గాని ఉండ తెల్ల కార్డులు కూడా సగం మంది గుంజుకున్నారు.